భగవద్గీతను అర్థం చేసుకోవడం చాలా కష్టం. అందరికీ గీత అర్థం కాదు. ఆసక్తితో పాటు సహనం కూడా అవసరమే. దానికి మించి పట్టుదల కూడా ఉండాలి. ఇందులో ఏ పాలు కొద్దిగా తగ్గినా గీతసారం మనకు బోధపడదు. గీతను అర్థం చేసుకోవడానికి సులువైన మార్గం ఒక్కటే, ప్రయత్నం, ప్రయత్నం, ప్రయత్నం. వివేకానందుడు చెప్పినట్లుగా గెలిచే వరకు ప్రయత్నం చేయడం ఒక్కటే మనం చేయవలసింది. ప్రయత్నలోపం లేకుండా ప్రయత్నిస్తే చాలు, ఏనాటికైనా మనం విజయం సాధించవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే మోటివేషన్ క్లాస్ అవుతుంది. మోటివేషన్ అందరికీ నచ్చదు కదా, అందుకే మోటివేషన్ను అంతర్లీనం చేస్తూ చిన్న చిన్న కథలు చెబుతూ ఉంటారు. పిల్లలు కూడా ఇష్టంగా వినే విధంగా కథలు చెప్తే చాలు, అందులో సారం వారికి అర్థమవుతుంది. దానికి అనుగుణంగా అడుగులు వేయడం ఒక్కటే మిగిలి ఉంటుంది. భగవద్గీతను అర్థం చేసుకోవడానికి కూడా ఓ చిన్ని కథ ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో తాత మనవడు నివసిస్తూ ఉంటారు. గ్రామంలో పొలం పనులు చేసుకుంటూ కాలం గడుపుతూ ఉంటారు. ఎంత పని చేసినా సాయంత్రం సమయంలో భగవద్గీతను చదవడం అలవాటు ఆ తాతకి. తనతో పాటు పది మందిని కూర్చోబెట్టుకొని గీతను చెబుతూ ఉంటాడు. అర్థమైనా కాకున్నా గీతను వింటూ ఉంటారు గ్రామస్తులు. అందరూ తాత దగ్గరకు వచ్చి భగవద్గీత నేర్చుకుంటుంటే మనవడు మాత్రం ఆటల్లో మునిగిపోయేవాడు. ఓ రోజు తాత మనవణ్ణి పిలిచి భగవద్గీత ఎందుకు నేర్చుకోవడం లేదు అని ప్రశ్నిస్తాడు. దానికి మనవడు, నేను రోజూ చూస్తూనే ఉన్నాను, అందరూ వింటున్నారు, కానీ వారి ముఖాల్లో దాని పట్ల ఆసక్తి ఉన్నట్లుగా కనిపించడం లేదు. ఆసక్తి లేకుండా ఎలా నేర్చుకోవాలి? అసలు కొద్దిగానైనా అర్థమైతేనే కదా ఆసక్తి పెంచుకునేది. నేర్చుకోవడానికి కూర్చొని సమయం వృధా చేసుకోవడం కంటే ఇంకో పని చేసుకోవడం మంచిది కదా అని అంటాడు మనవడు. వెంటనే తాత మనవడిని భుజం తట్టి ఓ తట్ట చేతికిచ్చి దగ్గరలో ఉన్న చెరువు నుంచి నీటిని తీసుకురమ్మని పంపుతాడు. తాత మాటను గౌరవించిన ఆ మనవడు తట్టను తీసుకువెళ్లి చెరువులో ముంచి పరిగెత్తుకుంటూ తీసుకుని వస్తాడు. తట్టను చూపించి ఇందులో నీళ్లు ఏమీ మిగల్లేదని, తట్ట మొత్తం మట్టితో నిండిపోయిందని చెప్తాడు. తాత చిరునవ్వు నవ్వి పర్వాలేదు, ఈసారి మరింత వేగంగా తీసుకురమ్మని చెప్తాడు. రెండోసారి ఎనిమిది నిమిషాల్లో వచ్చి తట్ట చూపుతాడు. ఇంకొంచెం వేగంగా రమ్మని చెప్తాడు. ఆరు నిమిషాల్లో వస్తాడు. ఇంకా వేగంగా రమ్మని చెప్పగా ఐదు నిమిషాల్లో వస్తాడు. నాలుగోసారి తట్టను చూపగా అందులో ఉన్న మట్టి మొత్తం పూర్తిగా పోయి తట్ట శుభ్రంగా మారుతుంది. ఎన్నిసార్లు నీళ్లు తెచ్చినా చుక్క కూడా తట్టలో లేవని ప్రయత్నం చేసినా వృధానే అంటాడు మనవడు. మనవడి భుజం తట్టిన తాత తట్టను ఒకసారి చూడమని అంటాడు. తట్టను చూసి కళ్ళు పెద్దవి చేసిన మనవడు చిరునవ్వు నవ్వుతాడు. తట్టను చూసిన తరువాత ఏమర్థమైందని అడుగుతాడు తాత.
తనకు ఏమీ అర్థం కాలేదని చెబుతాడు మనవడు. నేను నీ చేతికి తట్టను ఇచ్చినప్పుడు మట్టితో తట్ట మకిలంగా ఉండిపోయింది. తట్టతో నీళ్లను మోసుకుంటూ రావడం చేత క్రమంగా మకిలం కరిగిపోయి స్వచ్ఛమైన తట్టగా మారింది. గీత గురించి నీ మనసులో చెడు ఆలోచనలు ఉన్నప్పుడు అర్థం కాకుండానే ఉంటుంది. కానీ అర్థమైనా కాకున్నా చదవడం చేస్తూ ఉంటే క్రమంగా దాని పట్ల మన ఆలోచనల్లో మార్పు వస్తుంది. గీతను అర్థం చేసుకోవడం మొదలు పెడుతుంది. గీత పట్ల సానుకూల ధోరణి కూడా కలుగుతుంది. ఏదో ఒకనాటికి గీత మొత్తం అర్థమవుతుంది. గీతను అర్థం చేసుకుంటే ప్రపంచంలోని సమస్యలను అర్థం చేసుకున్నట్లు అవుతుంది. సమాధానాలు, పరిష్కారాలను మనమే కనుగొంటాం. వేరే వారిపై ఆధారపడే తత్వం నుంచి బయటపడతాం. ఈ కథ మాదిరిగానే మనం కూడా గీతను అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దామా?
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.